ఆ, ఏమక్క
హాయ్ మల్లేశ్వరి,
ఏంది సంగతి?
ఏంది సంగతి, ఏం చేస్తున్నావు?
ఉమ్. భోజనాలు అయినాయా?
అంటే అయిపోయినాయి అమ్మా, పక్క భోజనం అయితే తినేసి అట్లా మీ ఇంటికి వచ్చేసాం నేను గీత.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక విషయం అడగాలనుకుంటున్నానబ్బా, అందుకే వచ్చాను.
చెప్పక్క, ఏంటో చెప్పక్క.
మల్లేశ్వరి, నువ్వు యూట్యూబ్ చేస్తున్నావు కదా, యూట్యూబ్లో ఏమన్నా కామెంట్స్ కానీ మీ ఇంట్లో కానీ బయట కానీ ఎవరైనా ఏమైనా దాని గురించి ఏమన్నా అంటున్నారబ్బా?
ఉమ్, ఉమ్. ఏమక్క అలా అన్నావా? నీకేమన్నా తెలిసిందా?
అదేం లేదు, వినపడింది ఆమెకి అవసరమా యూట్యూబ్ చేస్తుంది, ఏం పని లేదు, పని పాట లేదు అని అనుకుంటుంటే నేను ఉండబెట్టలేక నీతో అంటున్నా.
ఉమ్, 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 ఉహు, ఉమ్, ఉహు. ఆమెకేం పని ఉంది, ఆమెకి ఏం పని లేక యూట్యూబ్ చేస్తుంది ననే, అంతే కదా? Don't care అక్క. ఒకరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కానీ ఏది కూడా నాకు లేదు. నేను చేయాలనుకునింది ఏందో, నాకు నచ్చింది ఏందో నేను చేసుకొని పోతూ ఉంటా. నా మనసుకు నచ్చింది నేను అది తప్పు అయితే నేనైతే చేయట్లేదు, గుండెల మీద చేసుకొని అయితే చెప్తా. నాకు నచ్చిన పని నేను చేసుకొని పోతున్నా. అది ఒకరికి చ సంజాయిషి చెప్పుకోవాల్సిన పని కానీ వాళ్ళకి.
కాదబ్బా గీత, మనం
ఉమ్,
హ్మ్.
భోజనం చేస్తుంటే వాళ్ళు ఏమనుకుంటున్నారు,
హ్మ్.
ఉమ్,
ఓ అబ్బా యూట్యూబ్ చేస్తుందమ్మా నాయన, ఇక్కడ ఎవ్వరు లేరా, యూట్యూబ్ చేస్తుందమ్మా, ఇది ఒకటి పట్టుకుందా అని అంటున్నారు.
హ్మ్. అవును. అన్నారు.
ఉమ్.
అందుకని ఫ్రెండ్స్గా మేము బాధపడుతున్నాం,
హ్మ్.
బాధ ఏం బాధపడబల్లే.
అందుకని అడిగా.
ఒకరేదో అనుకుంటున్నారని, ఒకరేదో చేస్తున్నారని, ఒకరేదో చూస్తున్నారని మనం దానికి ఏమి జంకే పని లేదు. ఒకరేదో అన్నారని ఆ, దానికి మనమేంటక్క ఆలోచించేది? మనమేంటి అసలు? మనం చేసే పని కరెక్ట్ అయినప్పుడు మనం ఆలోచించాల్సిన పని లేదు. ఒకరికి సమాధానం చెప్పాల్సిన పని కూడా నాకు లేదక్క.
అది నిజమేను, కానీ ఈ మన ఊరుందే, మన ఊరు అమ్మలక్కలు ఉండారే, అబ్బా నాలుగు నలుగురు నాలుగు నోళ్ళు నోళ్ళు చిన్నవి కాదు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ. అక్క, నువ్వు ఒకటి గమనించావో లేదో, దీంట్లో నా వాల్యూ పెరిగింది. ఒకటి గమనించావా?
ఓకే,
వాళ్ళకి నా నేను ఏ పని చేసినా వాళ్ళ గురించి నేనేం ఆలోచించట్లా. వాళ్ళు అది పనిగా నా గురించి టాపిక్ తీసుకొని నా గురించి మాట్లాడుతున్నారంటే నాకు విలువ పెరిగినట్టే కదా.
నిజమే అబ్బా, నిజమే అబ్బా.
కరెక్ట్‌గా జెప్పావు.
ఏమి
కరెక్ట్.
వాళ్ళు చేయలేక ఇది చూసి
హ్మ్.
చెయ్యలేక, చూసి ఓర్చుకోలేక చెయ్యలేరు.
ఓర్చుకోలేక చేయలేరు, చూడలేరు,
వాళ్ళు స్వేచ్ఛగా బతకను లేరు, ఇలాంటివి చేయను లేరు. ఆ?
గోడ మీద పిల్లిలాగా ఉంటారు.
ఒకరు మన గురించి మాట్లాడుతున్న మన గురించి అనుకుంటున్నారంటే
ఆ, వాళ్ళకి మనసులో ఉన్నా కానీ చెయ్యాలని నలుగురు కోసం చేయకుండా ఆపుకుంటారు.
మన ఇలువ పెరిగినట్టే.
ఒకటి అర్థమైంది కదా.
నేను చెప్పేది ఒకటే మల్లేశ్వరా, ఒకరు ఏమనుకుంటా I don't care.
ఉమ్, I don't care. నేను తప్పు చేయనంత కాలం నేను ఒకరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు.
ఈ చెవుతో విని ఈ చెవుతో వదిలేసాయి అంతే.
అంతే.
ఓకే బా.
యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరూ తప్పు చేస్తున్నారని అనుకోకూడదు. అది వా వాళ్ళ టాలెంట్ని బట్టి ఉంటుంది అది.
శబాష్ అబ్బా, శబాష్ శబాష్ శబాష్. మా ఫ్రెండ్ అనిపించావబ్బా.
కరెక్ట్గా చెప్పావు మల్లేశ్వరి.
ఉమ్.